యస్సర్వత్రాణభిస్నేహస్తత్తత్ ప్రాప్య శుభాశుభం నాభినందతి నద్వేష్టి తస్య ప్రజ్ఞా ప్రతిష్ఠిత. ఎవరు అన్ని విషయాల్లో శరీరం పట్ల, బంధువుల పట్ల అభిమానం లేకుండా, నచ్చిన విషయములు కానీ నచ్చని విషయములు కానీ జరిగినప్పుడు కోపం కానీ సంతోషం కానీ పొందకుండా ఉన్నవారి జ్ఞానము స్థిరంగా ఉంటుంది. యహ్ అంటే ఎవడు అని అర్థము. ఈ యహ్ అనే శబ్దాన్ని చాలా చోట్ల ప్రయోగించడం జరిగింది గీతలో. ఎవడు ఇటువంటి జ్ఞానాన్ని కలిగి ఉండునో అతడు ముక్తిని పొందుతాడు అని చెప్పడమే కానీ జాతి, మత, వర్ణ, లింగ పెద్దరికం ఇక్కడ చూపడం లేదు. ఇది గీత యందు అందరి పట్ల సమానభావానికి గుర్తు. సర్వత్రానభిస్నేహ అంటే ఏ విషయాల పట్ల అయినా అభిమానం లేకుండా ఉండాలని చెప్పడం జరిగింది. పరమాత్మునిపైనే మనస్సును నిలిపిన వారికి సంతోషం కానీ కోపం కానీ బాధ కానీ పట్టించుకోకుండా పర్వతము మాదిరి స్థిరంగా ఉంటాడు.